చూడండి, ఇక్కడ నుంచి అయితే నాకు ప్లేస్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. చూడండి, అక్కడ ఎక్కకుండా రాయి షేప్ అది. ఆ గుమ్మిలో పడి ముగ్గురు చనిపోయారని చెప్పారు కదా, మీకు ఆ ప్లేస్ కూడా చూపిస్తానన్నమాట. పాములు కూడా ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడే తీగలవలస గ్రామం నుంచి waterfalls చూడడానికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. చూడండి, నాతో పాటు ఇద్దరు తమ్ముళ్ళు కూడా వస్తున్నారు. waterfalls చూపించండి తమ్ముడు అనగానే వెంటనే వాళ్ళు రెడీ అయ్యారనమాట చూపించడానికి. అంటే నేను మా వాడు కలిసి వచ్చాను అనమాట. సో మా ఇద్దరు చూపించడానికి వాళ్ళిద్దరు అయితే రెడీ అయ్యారు. సో వాళ్ళైతే మమ్మల్ని తీసుకెళ్తున్నారనమాట. సో మొత్తానికైతే లొకేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్.
భలే కనిపిస్తుంది అనుకున్నా.
ఇక్కడ చూడండి, ఇవైతే వీళ్ళు పంట పొలాలు అనమాట, పొలాలు ఇవన్నీ. చూడండి, ఈ దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే మనకైతే అరటి చెట్లు ఎదురొచ్చాయి. ఇంకా చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలనుకుంటా. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, waterfalls నుంచి వచ్చే వాటర్ అంతా ఇక్కడే స్టోర్ అవుతుంది అనమాట. ఇది బాగుందిరా. చేపల
భలే ఉంది కింద చూడు చేపలు.
బాగున్నది కదా.
అదిగా పాము కూడా, అది అదిగా
ఏది పెద్దగా ఏరా ఏ పాము, ఇది జూమ్ అవ్వట్లేదు.
ఉందా?
పాము పాములు కూడా ఉన్నాయి ఇట్లా, పారిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా దరిద్రం ఏంటో కానీ మాకైతే పాములు ఎదురవుతున్నాయి అనమాట. ఇందాక నడుచుకుంటూ వస్తుంటే పెద్ద పాము ఎదురైంది, ఇప్పుడేమో వాటర్లోకి ఇంకో పాము.
Beautiful in the world is the next day.
Waterfalls దగ్గరికి వచ్చేస్తాం ఆల్రెడీ.
ఇదంతా బాగానే వాటర్ వస్తుంది మనకి. ఈ చెట్టు మొత్తం ఇలా వాటర్ వస్తుంది, భలే ఉంటుంది చెట్టు మాత్రం.
చూడాలి.
వర్షాకాలంక వర్షాకాలంక
బాబోయ్, ఇంకా ఎంత దూరం నడిపించేస్తారు తమ్ముళ్ళు. ఓహో, ఊరికి చివర్లో చాలా దూరం వచ్చేసాం. ఇక్కడ కూడా పంట పొలాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా పంట పొలాలు ఉన్నాయి. ఇక్కడ కూడా పంట పండించుకోవడానికి ఇంత దూరం వస్తారా అనిపిస్తుంది నిజంగానే. చూడండి పొలాలు. మేబీ waterfalls నుంచి వచ్చే వాటర్ అంతా ఈ పొలాలకే వస్తుందేమో. అయినా ఈ పొలాలకి అడ్డంగా అవి ఏంటివి రాళ్ళన్నీ అడ్డం పెట్టేశారు కదా, వాటర్ ఇటు రాదనుకుంటా. వావ్, ఇక్కడ నుంచి లొకేషన్ అయితే చాలా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
ఎర్ర పువ్వులు
చూడండి రాయలు అయితే ఎంత బాగున్నాయో
ఆల్మోస్ట్ ఎక్స్
చూడండి. ఆల్మోస్ట్ మనం waterfalls దగ్గరలో ఉన్నాం అనిపిస్తుంది.
that's
Oh my God,
oh wow wow
ఇదే నాకుండా ఏంటి మామిడి గుమ్మి.
వావ్, చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత ఫ్లాట్గా ఉందో. నేనైతే సిమెంట్తో కట్టారనుకున్నా. చూడండి మొత్తం రాయి అనమాట ఇది. సో మనమైతే రాయి రాయి నుంచి అలా పైకి వెళ్ళిపోవాలన్నమాట. పైకి వెళ్ళిపోయి ఇంకా మీదకి వెళ్ళాలంట.
ఇంకా ఒక కిలోమీటర్ ఉంటుంది.
సో ఇది నార్మల్గా అంటే వాటర్ అంతా ఇలాగే ఫ్లో అవుద్ది.
సో అది
సో ఇది కూడా వాటర్ ఫాల్సే, బట్ వాటర్ పెద్దగా అంటే ఇది శీతాకాలం కదా, ఎండాకాలం అయితే బాగా ఎక్కువ ఫ్లో అవుద్ది వాటర్. సో శీతాకాలం కావడం వల్ల కొద్దిగా వాటర్ అనేది తగ్గిపోయింది అనమాట.
ఏది?
చూడండి వాటర్ ఫ్లో అనేది కొంచెం తగ్గిపోవడం వల్ల వాటర్ స్లోగా కొద్దిగా వస్తున్నాయి వాటర్. చూడండి ఇక్కడ నుంచి అయితే నాకు ప్లేస్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. చూడండి రాయి అయితే ఎంత ఫ్లాట్గా ఎంత స్లాంట్గా ఉందో చూడండి, చాలా అద్భుతంగా ఉంది రాయి అయితే.
ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో చూడండి. ఇంకా మీదకి వెళ్ళాలంట, ఇంకా చాలా దూరం. ఇంకా పెద్ద వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే ఇంకా పైకి వెళ్ళిపోవాలంట. నాకు తెలిసి టైం అయిపోయేలా ఉంది ఫ్రెండ్స్. నేనైతే మీకు వీడియో లెంగ్త్ అయ్యే ఛాన్స్ ఉంటే నేను మీకు పార్ట్ టూలో కూడా తీసి చూపిస్తాను. చూడండి, ఇంకా చాలా దూరం వెళ్ళాలంటున్నారు మా వాళ్ళు.
ఇది చిన్నదే కదా.
ఇక్కడ చూడండి వాటర్ అయితే అలా ఫ్లో అవుతూ ఉంది. ఇంకా పైనుంచి వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఈ తమ్ముళ్ళు అంటున్నారు, అన్న మీరు రావాల్సిన సీజన్ ఇది కాదు, మీరు వర్షాకాలంలో వచ్చుంటే ఈ వాటర్ అయితే చాలా ఎక్కువ ఫ్లో అయ్యేది, సో మీరు ఇప్పుడు చూసినా వేస్టే అంటున్నారు అనమాట. కానీ ఏదో మా ఆనందం కొద్దీ అలా తీసుకెళ్తున్నారు అనమాట. పైన పైకి వెళ్తే ఇంకా పెద్ద పెద్ద రాయలు ఉంటాయి, చూడడానికి చాలా బాగుంటుంది. సో కనీసం రాయలన్నా చూపిస్తాను రండి అంటున్నారు.
చెప్తారు, ఆ గొడుగురాయికే చెప్తారు. ఇది
ఎక్కడ వరకు వచ్చావు?
పైకి ఉన్నదిరా బాగుంటుందిరా
వాటర్ వస్తే ఫుల్గా ఫుల్గా వాటర్ వాటర్ వస్తే అంత ఉంటుంది, ఫుల్ ఉంటుంది, సూపర్ ఉంటుంది వాటర్ వస్తే.
వస్తారా ఫుల్గా. సరే
వర్షాకాలం వస్తే
ఎండాకాలం వస్తే ఎండిపోయింది. లేదు అప్పుడు ఎండాకాలం కూడా బాగానే వచ్చేది, కానీ ఇప్పుడు ఏమైంది తెలియట్లేదు కదా. అప్పుడు ఒక ముగ్గురు చనిపోయారు కదా, ఆ చనిపోయిన నుంచి తర్వాత వాటర్ ఆగిపోయింది.
ఈ తమ్ముడు అంటున్నాడు ఎండాకాలంలో కూడా వాటర్ బాగా ఫ్లో అయ్యేదంట, కానీ ముగ్గు చనిపోవడం వల్ల వాటర్ అయితే బాగా తగ్గిపోయింది అంటున్నాడు. చూడండి వాటర్ కూడా ఎక్కువ రావట్లేదు అంటున్నాడు అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, రాయి అయితే ఎంత బాగుందో,
కొండ మన అర్థం కనబడాలి ఇక్కడ నుంచి. ఏ అక్కడ ఎక్కువ కొండ.
రాయి షేప్ అదిరిపోయింది ఇక్కడ.
మరి చేపలు పట్టుకోవచ్చా?
పట్టుకోవడానికే.
ఆ వాటర్ ఎంత గాలిపోయిందో జాగ్రత్త, మొత్తం గాలిపోయింది. ఎవరో చూసారు. రే సూపర్ చేశారు రా. అప్పుడు మా మధ్యలో ముగ్గురు చనిపోయారు కదా, ఇప్పుడు ఏం చేశారు మొత్తం.
నైస్.
దేవుడు ఆ చెప్పు మా వచ్చి సరిపోతుంది.
నాకైతే ఈ ప్లేస్ చాలా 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 బాగా నచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత విశాలంగా ఉందో, పైనుంచి అలా వాటర్ వస్తూ ఉంది. ఇక్కడేమో పెద్ద పెద్ద రాయలు, అలాగే చుట్టూ కొండలు కూడా ఉన్నాయి. ఇంకా పెద్ద వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి అయితే ఇంకా తీసుకెళ్తున్నారు అనమాట పైకి. సో అక్కడ నుంచి అయితే ఇంకా మీదకి వెళ్ళడానికి లేదనుకుంటా. వీడియో బాగా లెంగ్త్ అయిపోద్ది కాబట్టి నేనైతే ఈ వీడియో ఇక్కడితో స్టాప్ చేసేద్దాం అనుకుంటున్నాను.
నెక్స్ట్ పార్ట్లో ఇంకా పైకి వెళ్ళి ఆ విజువల్స్ అయితే చూపిస్తాను. అక్కడ ఏదైతే పెద్ద గుమ్మ అని చెప్పారో ఆ గుమ్మిలో పడి ముగ్గురు చనిపోయారని చెప్పారు కదా, మీకు ఆ ప్లేస్ కూడా చూపిస్తానన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి.